ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి వైపు అన్నట్టుగా చంద్రన్న పాలన. Mantralayam T D P incharge N Raghavendra Reddy రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రన్న ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని రెండు కళ్ళలాగా భావిస్తూ ఐదున్నర కోట్ల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చారన్న దృఢ సంకల్పంతో అణగారిన కులాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్రంలో తన చల్లని పాలన అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకు సాగుతున్నారని కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. సోమవారం నాడు కోసిగి మండలంలోని దుద్ది గ్రామంలో గ్రామ సర్పంచ్ వరలక్ష్మి అధ్యక్షతన ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి హాజరయ్యారు. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి మండలం దిద్ది గ్రామంలోని Mantralayam T D P incharge N Raghavendra Reddy, Janasena incharge Lakshmanna, parliament ఉపాధ్యక్షుడు ముత్తురెడ్డి, మాజీ టీసీసీ నీటి సంఘం అధ్యక్షుడు పల్లెపాడు రామిరెడ్డి, కన్వీనర్ జ్ఞానేష్, తహసీల్దార్ నిత్యానందరాజు, ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, ఏపీఓ చంద్రశేఖర్, వ్యవసాయ అధికారి రాజు, బీజేపీ మండల అధ్యక్షులు రాముడు.
చల్లని చంద్రుడు ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఉన్న కుంటలు నిండా నిండా కుండలా ఉన్నాయి. చల్లని చంద్రుడు ముఖ్యమంత్రి అయినప్పుడే ఈ రాష్ట్రం అంతా చల్లగుండ చల్లబడింది. కాబట్టి ప్ర ప్రతి ఒక్కరూ ప్రతిదీ జరగ మంచి జరగాలంటే అది మన చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి అధికారులకు కూడా నా తెలియజేయడం ఏమంటే, నియోజకవర్గంలో వైసీపీ అరాచక పాలనలో చాలా మంది వేదనకు గురయ్యారు. తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, బీజేపీ పార్టీ నాయకులైతేనేమి, జనసేన సైనికులైతేనేమి అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఈసారి మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా కార్యకర్తలకు న్యాయం జరిగితే మా అందరికీ న్యాయం జరిగినట్లే. అధికారులు కూడా గమనించి మా కార్యకర్తలకు ఖచ్చితంగా ఏది మా మేము వాళ్ళ దోచుకోవడానికో దాచుకోవడానికే రావట్లేదు, మాకు ఏదైతే న్యాయం ఉంటుందో దాన్ని మా మా కార్యకర్తలకి న్యాయం చేస్తే చాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తాగునీటి సమస్య కూడా చాలా ఉంది నేను మన నియోజకవర్గంలో. నిన్ననే మంత్రి గారు కర్నూలుకు రావడం జరిగింది. వెళ్ళి సార్ ఇక్కడ తాగునీటి సమస్య, సాగునీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉందని చెప్తే తొందరగా తీసుకురా తమ్ముడు, మీ నియోజకవర్గ సమస్య ఏదున్నా ముందు చేద్దామని చాలా వెనుకబడిందని చెప్పి మాకు కూడా తెలుసు, ఖచ్చితంగా మీకు మా కోఆపరేషన్ ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాడు. ఆయన కూడా మన మనందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలుపుకుంటున్నా.
కాబట్టి మీకు నేను ఏదైతే మాట ఇచ్చానో ఈ ఐదు సంవత్సరాలు చేసి చూపించే బాధ్యత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నంత వరకు ఈ నియోజకవర్గంలో కానీ ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఎవరికి మీరు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం కూడా లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకా ఏదైనా ఉంటే నా నా మీ సమస్యలు నా దృష్టికి తెస్తే ఖచ్చితంగా మీ సమస్య తీర్చేంత వరకు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఇప్పటి వరకే చూసింటారు, నా ఇంటికి వచ్చారు, మా కుటుంబం ఎవరైనా మీ మీకోసము ఒకరు వెయిట్ చేస్తూనే ఉంటుంటారు. ఎవరు వచ్చినా మీ సమస్యలు తీర్చడానికే ఈ రోజు వరకు మేము చాలా, నేను ఈ రోజు చూసిన సమస్యలు అయితే చాలా వైసీపీ నాయకులు ఇబ్బంది ఇబ్బందులు పెట్టిన ఇబ్బందులు అంత ఇంత కాదు. ఈరోజు గమనిస్తున్న వాళ్ళు వచ్చి కార్యకర్తలు వచ్చి ఒకటే కూడా చెప్పుకుంటుంటే నాకు అర్థమవుతుంది, ఆహా ఇన్ని రోజులు ఎంత బాధపడ్డారా అనిపిస్తుంది. ఇన్ని రోజులు బాధపడిన బాధని ఖచ్చితంగా మీ చిరునవ్వు చూసే
మనం అందరూ కలిసి కూడా ప్రజలకి సేవ చేయడానికే వచ్చాము. తప్పకుండా మీ అందరి మీ అందరి ఆధ్వర్యంలో మన నాయకులు, కార్యకర్తలు, మీ అందరు లేకపోతే పార్టీనే లేదు, మేము లేము, ఎవరు లేము. కాబట్టి కంపల్సరీగా మీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు ఇంతకుముందు మీరు ఎన్నో కష్టాలు పడినారు. మన రాఘవేంద్ర రెడ్డి గారు కొన్ని సభల్లో చెప్పారు, ఇంతకుముందు మన కార్యకర్తలు చాలా కష్టపడ్డారు, ఇప్పటి నుంచి మేము అండగా ఉంటామని సభాముఖంగానే ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీ కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎవరికి మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ పోయినా మీ కార్యక్రమాలు మన ప్రభుత్వంలో తప్పకుండా జరుగుతాయి. మీరు ఎవరికైతే సిఫారసు చేసినారో వాళ్ళకందరికి కూడా మంచి జరుగుతుంది. గ్రామాలు అభివృద్ధి చేయండి. మేము కూడా కూటమి తరఫున మీకు అండగా ఉంటాం, మీకు మా సహాయ సహకారాలు అందిస్తాం. మీలో ఒకటిగా మేము కూడా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి
పరిస్థితిలో ఉన్నారు. కానీ మీరు కూడా ప్రతి ఒక్కరిని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళు పెన్షన్లకి పెన్షన్లు అప్లికేషన్లు తీసుకొని మన కార్యకర్తదే బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటున్నా.